హాయ్ అండి, షార్ట్ వీడియోలో చెప్పాను కదా ఆల్రెడీ విశ్వకర్మ బాబా పూజ ఉంది. ఆ పూజ కోసం అయితే లేబర్ కోసం ఇంకా సారీస్ వచ్చేసి బెడ్షీట్లు కొన్నామని చెప్పాను కదా. ఇప్పుడైతే అవి తీసుకొని అయితే మా ఆయన నేనైతే సైట్ మీదకి అయితే వెళ్తున్నాము.
ముందు రోజే తీసుకొచ్చేసాము బెడ్షీట్లు, సారీస్ ఇవన్నీ తీసుకొచ్చాం కదా ముందు రోజు అయితే. తీసుకొచ్చిన తర్వాత ఇంకా నెక్స్ట్ డే అయితే పొద్దున్నే విశ్వకర్మ బాబా పూజ అనమాట. మన సైడ్ ఏంటంటే చాలా వరకు తెలంగాణ సైడ్, ఆంధ్ర సైడ్ దసరా, వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో అక్కడ సైడ్ అలా వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారో, అక్కడ సైడ్ సెలబ్రేట్ ఎలా చేసుకుంటారో ఇక్కడ కూడా వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇక్కడ అలానే సెలబ్రేట్ అయితే చేసుకుంటారు.
ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు, వాళ్ళకైతే లంచ్ కట్టలేదనమాట. మళ్ళీ లంచ్ టైంకి ఇంటికి అయితే వచ్చేసేయాలి. మా ఆయన నేను ఇంటికాడ పూజ చేసుకొని అక్కడికైతే బయలుదేరాము. కార్ మీద అయితే ఇవన్నీ పెట్టేసాము, లగేజ్ అంతా కార్ మీద పెట్టేసి కార్ మీద అయితే వెళ్ళాము. వాళ్ళకి ఏమేమి కావాలో మధ్యలో అయితే తీసుకోవాలనేసి కార్ అయితే ఆపాము. ఇక్కడైతే మా ఆయన అయితే వాళ్ళ కోసం కొన్ని వాటర్ బాటిల్స్, ఇంకా ఆ లేడీస్ ఉంటారు కదా వాళ్ళకైతే డ్రింక్స్ అయితే తీసుకున్నారు. వాళ్ళు ఎక్కువ శాతం ఫ్రూటీసే తాగుతారంట, అందుకే ఒక ఫ్రూటీ లడి ఒకటి ఇంకా వాటర్ బాటిల్ అయితే తీసుకున్నారు. అక్కడ అవి తీసుకొని ఒక స్వీట్ షాప్ దగ్గర ఆగామన్నమాట. స్వీట్స్ కూడా ఆ పూజ దగ్గర పెడతారు. పెట్టిన తర్వాత ఇంకా అందరు తింటారు కదా స్వీట్స్ అనేసి వాళ్ళకి కావాల్సినవి ఏమేమి స్వీట్స్ కావాలో అవన్నీ తీసుకున్నాము. ఇక్కడైతే నాకైతే చాలా బాగా నచ్చాయి, నాకు నచ్చిన స్వీట్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా ఒక్కొక్కటిగా చూస్తున్నాను, ఇస్తారా ఇవ్వరా ఒక్కొక్కటి, లేదంటే అన్ని కలిపిస్తారా, లేదంటే దేని రేట్ దానికా అనేసి అడుగుతున్నాను. ఇక్కడ చూసారు కదా మిక్స్డ్ అయితే 400 అంట, హాఫ్ కిలో 400 అంట మిక్స్డ్. ఇంకొక్కొక్క దాని మీద ఒక్కొక్క రేట్ అయితే వేసారు చూసారా. ఒకటైతే కిలో ఉంది, అది 1300 ఎంత వేసారు. సో ఇక్కడైతే వాళ్ళకైతే తీసుకున్నాము కోవాసు, ఇంకా అవేమంటారు దానికి కలాకాండి, ఇంకా పెడలు అయితే వాళ్ళ గురించి అయితే తీసుకున్నాము. కోవా, కలాకాండి, పెడల్స్ తీసుకున్నాము. ఇక్కడైతే ఇవి నాకు నచ్చిన వల్ల ఇక్కడ వేయించుకున్నాను. నువ్వుల లడ్డు, ఇంకా అదేమంటారు దానికి సున్ని లడ్డు, బాదుషా, ఇంకా మైసూర్ పాకు, ఇంకా అదేమంటారు దానికి ఇంకా గోధుమ లడ్డు, మిల్క్ మైసూర్ పాకు, ఇంకా కావాల్సినవన్నీ నాకు ఏమేమి కావాలో అవన్నీ వేసుకున్నాం అనమాట.
కరాచీ హల్వా,
వేసుకొని ఇంకా వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. నా బాక్స్ వచ్చేసి నేను కార్లో ఉంచేసాను. ఇక్కడైతే మేము రాగానే వాళ్ళు వచ్చారనమాట. వాళ్ళు వచ్చి ఒక్కొక్కటిగా తీసుకుంటున్నారు. ఇంకా మా ఆయన అడిగారు కదా మీరు ఏం బిజినెస్ చేస్తారు అనేసి. మా ఆయన అయితే సివిల్ కాంట్రాక్ట్ అనమాట. ఇక్కడ పనులు చేపిస్తారు, సిమెంట్ వర్క్ చేపిస్తారు అనమాట. మేస్త్రీలకు పెట్టి సిమెంట్ వర్క్ చేపిస్తారు. చూసారు కదా బిల్డింగ్ ఇంకొక స్లాబ్ అయితే పడుతుందంట. ఇప్పుడైతే ఆల్రెడీ 3 పడ్డాయి, ఇంకా కడుతున్నారు, ఇటుకలతో ఈ కడుతున్నారనమాట. ఇక్కడ ఫ్లాట్ల లెక్క అనమాట. త్రిబుల్ బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్ కట్టి అన్ని పనులు అయిన తర్వాత సేల్కి అయితే పెడతారు కదా అలా అనమాట. ఇక్కడ మేము వెళ్ళేసరికి ఇక్కడ మేము దసరాకి అయితే ఎలా పూజ అయితే చేస్తామో పని తాలూకు సామాన్లు ఉంటాయి కదా, సిమెంట్ వర్క్ చేస్తారు, ఏమేమి సామాన్లు ఆ సామాన్లకైతే పూజ చేయాలి. అన్నీ కడిగేసి ఎవరెవరి సామాన్లు ఉన్నాయో అన్నీ కడిగేసి అలా పెట్టారు. మేము వెళ్ళేసరికి ఒక ఆవిడైతే ముగ్గు అయితే వేసింది. విశ్వకర్మ బాబాకైతే ఒక రూమ్లో పెట్టారనమాట. ఇంకా అక్కడ రూమ్లో పెట్టి అక్కడికి వెళ్ళి ఒక ఐదుగురు వెళ్ళి అక్కడైతే దండం పెట్టుకొని దీపం వెలిగించేసి అగరబత్తులు కూడా వెలిగించేసి అక్కడ ఒక కొబ్బరికాయ కొట్టి ఆ విశ్వకర్మ బాబాకైతే తీసుకొచ్చి అక్కడ డెకరేషన్ అయితే చేశారు కదా చిన్నగా, ఆ డెకరేషన్ దగ్గర అయితే కూర్చోబెట్టాలి. అక్కడ కూర్చోబెట్టిన తర్వాత ఇంకొకరికి పూజ అయితే స్టార్ట్ చేస్తారనమాట. ఫస్ట్ అయితే ఇంటి నుండి తెచ్చేటప్పుడు కూడా ఇలా పూజ చేస్తారు, మళ్ళీ షాప్ నుండి తెచ్చేటప్పుడు కూడా పూజ అయితే చేస్తారు. ఇక్కడ ఒక 5 మంది వెళ్ళారు కదా, ఇంకా పట్టుకొని అయితే పైకి అయితే ఎక్కిచ్చారు. మేము డెకరేషన్ బట్ట తీసుకెళ్ళాము. మేము వెళ్ళేసరికి డెకరేషన్ అయితే కట్టేశారనమాట. అలా వెనక్కి లేడీస్ చీరలు ఉంటాయి కదా, కలర్ కలర్ చీరలతో అలా డెకరేషన్ అయితే కట్టేశారు. ఇంకా మేము వెళ్ళింది తీసుకెళ్ళి ఇస్తే ఇంకా అవసరం లేదన్నా కట్టేసామని చెప్పారనమాట. సో ఇక్కడైతే ఇంకా అన్ని పెట్టి ఇంక విశ్వకర్మ బాబాకు పెట్టిన తర్వాత వాళ్ళ పద్ధతులు ఉంటాయి కదండి, కొంతమంది కొంతమంది పద్ధతులు తెలుస్తాయి, మాకు మా పద్ధతులు తెలుస్తాయి. మేము చేసే పూజకి వాళ్ళకి ఏదో ఒక డిఫరెంట్గా విచిత్రంగా చూస్తారు. వాళ్ళు చేసే పూజలు వచ్చేసి మనకు కొంచెం డిఫరెంట్గా విచిత్రంగా ఉంటాయి. సేమ్ వినాయకుడికి పూజ చేసినట్టే ఉంటుంది కానీ కొన్ని కొన్ని డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. సో అందరు వాళ్ళు అయితే పూజ చేస్తుంటే వీళ్ళందరూ వెయిట్ చేస్తూ ఉన్నారనమాట, ఎలా చేయాలి ఏంటి చేయాలంటే. ఇక్కడ చూసారు కదా, మేము తీసుకెళ్ళాం ఫ్రూట్స్, కొబ్బరికాయలు. ముందు రోజే వాళ్ళకి ఏమేమి కావాలో అన్నీ కొనుక్కున్నారనమాట డబ్బులు ఇస్తే. ఇంకా కొన్ని ఐటమ్స్ మా ఆయన అయితే తీసుకెళ్ళి ఇచ్చారు. మళ్ళీ మేము వెళ్ళేటప్పుడు కొన్ని స్వీట్స్, కొన్ని ఫ్రూట్స్, కొబ్బరికాయలు అయితే తీసుకెళ్ళాము. కొన్ని పువ్వుల దండ అవన్నీ తీసుకెళ్ళామన్నమాట. తీసుకెళ్ళి అన్నీ అక్కడ ఉంటాయి కదా, ఫ్రూట్స్, స్వీట్స్ అన్నీ పెట్టిన తర్వాత ఇంకా దీపం వెలిగిస్తారు. దీపం వెలిగించిన తర్వాత ఒక్కొక్కరుగా వచ్చి అగరబత్తులు వెలిగించేసి ఒక్కొక్కరు ఒక్కొక్క కొబ్బరికాయ అయితే కొడతారు. ఒక 50-60 కొబ్బరికాయలు అయితే తీసుకున్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క కొబ్బరికాయ. ఎవరెవరు ఎంతమంది ఉన్నారో అంతమంది కూడా కొబ్బరికాయలు కొట్టిన తర్వాత, అందరూ కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇంకా లాస్ట్లో మనం ఎలా హారతి ఇస్తామో అలానే ఒక ఐదుగురు అయితే నిల్చొని హారతి అయితే ఇచ్చారు. హారతి ఇచ్చినంతసేపు ఈ పాట అయితే పెట్టారు. ఒకసారి మీకు వినండి, చూడండి.
जब रथ कार गणपति।
ఫస్ట్ అయితే నాకు కొంచెం మొహమాటంగా, నేను ఎప్పుడు వెళ్ళలేదు కాబట్టి కొంచెం మొహమాటం అనిపించింది. ఫస్ట్ నేను వెళ్ళలేదు. తర్వాత మా ఆయన అన్నారు వెళ్ళి పూజ, నువ్వు కూడా పూజ చేయంటే నేను కూడా కొంచెం అలా దండం పెట్టుకొని కొబ్బరికాయ అయితే కొట్టి దేవుడి దగ్గర అయితే పువ్వులు పెట్టేసి ఇంకొచ్చేసాను అనమాట. నేను అలా కొబ్బరికాయ కొడుతుంటే నాకేంటో కొత్తగా అనిపించింది అనమాట. కొత్తగా ఏం కాదు, వినాయకుడి దగ్గర మనం ఎలా పూజ చేస్తాం అలా అనిపించింది. కానీ ఏంటంటే వాళ్ళ ముందు పూజ చేయడం ఏంటంటే కొత్తగా అనిపించింది. ఆ రోజు బుధవారం కదా, ఇంట్లో పూజ చేసుకొని నేను శారీ కట్టుకొని వచ్చేసాను. ఇంక ఇంట్లో పూజ అయిన తర్వాత అదే శారీతో వచ్చేసాను. ఇంకా అందరం పూజ అయిన తర్వాత అందరూ అలా ఫోటో, అంటే ఈ సంవత్సరం ఉండేవాళ్ళు మళ్ళీ సంవత్సరంకి ఉంటారో ఉండరు అనమాట. వేరే దగ్గరికి వెళ్ళిపోవడం, ఊరు వెళ్ళిపోవడం ఉంటుంది కాబట్టి ఎవరైతే ఉంటారో ఎంతమంది ఉంటారో అంతమందితో ఫొటోస్ అయితే దిగారనమాట.
అలా ఫొటోస్ దిగారు. నాతో కూడా లేడీస్ అనేది ఫొటోస్ దిగారు, అది కూడా మీకు యాడ్ చేస్తాను చూడండి. ఇంకా ఇక్కడైతే జెంట్స్ అయితే ఫొటోస్ మా ఆయనతోనే ఇంకా ఫొటోస్ అయితే దిగుతున్నారు. మా ఆయన ఎక్కడో కార్నర్లో ఉన్నారు చూడండి, కనిపించట్లేదు. ఇంకొకరిగా ఫొటోస్ అయితే తీసుకున్న తర్వాత వచ్చేసి ఇంకా విశ్వకర్మ బాబా కాడ ఏమేమి పెట్టారో చూడండి, మీకు కూడా అర్థమవుతుంది కాబట్టి చాలా వరకు తెలుస్తుంది. ఈ మధ్య అందరూ చేస్తున్నారు కాబట్టి తెలుస్తుంది చాలా వరకు. ఇంకేంటంటే చాలా వరకు ఏంటంటే మన దసరాకి ఎలా మనము పని తాలూకు సామాన్లు, కరెంట్ సామాన్లకు పూజ అయితే చేస్తామో అలానేనమాట. సో ఇక్కడ అంతా పూజ అంతా అయిపోయిన తర్వాత మేము తీసుకెళ్ళాం కదా శారీస్, బెడ్షీట్లు అయితే. లేడీస్కి అయితే శారీతో పాటు ఒక స్వీటు, అంటే అప్పుడే తినడానికి స్వీటు మేము తీసుకెళ్ళాం. స్వీట్స్ అక్కడ పెట్టేసాము. ఇంకా మేము వాళ్ళందరి తర్వాత అయితే తీసుకుంటారు కాబట్టి ఒక్కొక్క స్వీట్ అయితే ఇచ్చాము. ఫ్రూటీస్ అయితే తీసుకెళ్ళాం కదా, ఒక్కొక్క ఫ్రూటీ ఇంకా 500 అయితే ఇచ్చామన్నమాట. ఒక్కొక్కసారి ఒక ఫ్రూటీ ఇంకా స్వీట్ పెట్టి ఇంకా వాళ్ళకి ఇచ్చామన్నమాట. తర్వాత వచ్చేసి జెంట్స్ ఉన్నారు కదా, మగవాళ్ళకి ఏంటంటే వాళ్ళకి సైజ్ తెలియదు కాబట్టి ఇంకా ఏంటంటే సైజ్ తెలియదు కాబట్టి వాళ్ళకైతే బెడ్షీట్లు ఇచ్చాము. అంటే ప్రతి ఇయర్ ఏంటంటే వాళ్ళకి ఏదైనా బట్టలు కొనుక్కోవడానికి డబ్బులు కానీ ఏదైనా ఇస్తారనమాట. ఈ ఇయర్ కూడా ఇచ్చారు, కానీ మళ్ళీ బెడ్షీట్లు కూడా ఇస్తే వర్షాలు ఎక్కువ ఉన్నాయి కదా, చలి కూడా బాగుంది కదా అనేసి ఇంకా బెడ్షీట్స్ ఒక్కొక్క 500 ఇంకా స్వీట్ అయితే ఇచ్చామన్నమాట జెంట్స్కి. చూసారు కదా, ప్రతి ఒక్కరు ఎవరైతే పనిచేస్తారో వాళ్ళ సామాన్లన్నీ తీసుకొచ్చి ఇలా పూజ చేసుకున్నారు, చక్కగా చేసుకున్నారు పూజ. మేము తీసుకెళ్ళిన స్వీట్స్ అలా పెట్టారు, తర్వాత వాళ్ళే తీసుకొని తినేస్తారనమాట. నెక్స్ట్ రోజు వరకు అలా దీపం కాలుతూనే ఉండాలి, దీపం ఎవరో ఒకరు చూసుకుంటూ ఉంటారు. నెక్స్ట్ రోజు అనమాట మనం వినాయకుడికి ఎలా నిమజ్జనం చేస్తారో అలానే నెక్స్ట్ రోజు హోమం కాల్చి నిమజ్జనం అయితే చేస్తారు.
మధ్యాహ్నం
మధ్యాహ్నంకి భోజనాలు కూడా చెప్పాము, క్యాటరింగ్ అయితే ఇచ్చేసామన్నమాట. మధ్యాహ్నం భోజనాలకి ఇంకా నేను పిల్లలకి లంచ్ బాక్సులు కట్టాలి కాబట్టి నేను ఈ సారీస్ ఇచ్చేసి వెంటనే వచ్చేసాను. ఇంకా లంచ్ ఇచ్చేటప్పుడు మా ఆయన ఏం చేశారంటే వీడియో ఎవరో తీస్తారు కదా అని అనుకున్నారనమాట. ఎవరూ తీయలేదు వీడియో. అందరికీ ఎంతమంది ఉన్నారో అందరికీ బిర్యానీ, వెజ్ తిన్న వాళ్ళకి వెజ్ బిర్యానీ, నాన్ వెజ్ తిన్న వాళ్ళకి నాన్ వెజ్ చికెన్ బిర్యానీ అయితే ఇచ్చాము. కానీ ఆ వీడియో అయితే తీయలేకపోయారు, ఆ వీడియో అందుకే పెట్టలేదు. నేను వచ్చేసాను కదా, ఎవరైనా తీస్తారేమో ఫుడ్ ఇచ్చే వీడియో చిన్న బిట్టైనా పెడదాం అనుకున్నాను. అడిగేసరికి ఇంకెవరు తీయలేదని చెప్పారు. ఎవరైనా తీస్తే కనుక నీకు పంపిస్తానని చెప్పారనమాట. అప్పట్లోకే ఈ వీడియో ఎడిటింగ్ చేసేసాను. ఇంకెవరి దగ్గరైనా ఉంటే ఆ వీడియో షార్ట్ వీడియోగా పెట్టేస్తాను. సో ఈ విశ్వకర్మ పూజ చూస్తే వినాయకుడికి పూజ చేసినట్టే అనిపించింది అనమాట నాకు. వాళ్ళ దేవుడు విశ్వకర్మ బాబా అనేసి ఒక దేవుడు అనమాట. సో పూజ అయితే బాగా జరిగింది.
వాళ్ళకి
వాళ్ళు మేము తెచ్చిన శారీస్ కూడా చాలా బాగా అందరికీ నచ్చాయి, కలర్ఫుల్గా ఉన్నాయి, వాళ్ళు కట్టే శారీస్ లాగే ఉన్నాయి, అందరికీ నచ్చాయి అనమాట. కలర్స్ ఎవరికైనా కలర్ నచ్చకపోతే చేంజ్ చేసుకోండి అని చెప్పాము, వాళ్ళ ఇష్టం ఇంకా. సో అందరికైతే ఇంకా వీడియో తీసేసాను. వీడియో తీసేసిన తర్వాత నేను ఇంటికైతే వచ్చేసాను. సో వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
భోజనాలు.
ఇచ్చేది కూడా పెట్టుంటే బాగుండేది అనిపిస్తుంది. సో ఇంకా ఏం చేస్తాం, ఉంటే గనక పెడతాను. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.